ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ ధన దక్షిణామూర్తి ద్వాదశ నామాలు. దక్షిణామూర్తి అంటే శివస్వరూపం. మేధా దక్షిణామూర్తి, వీణా దక్షిణామూర్తి, శ్రీ ధన దక్షిణామూర్తి అనే స్వరూపాలు ఉంటాయి. దక్షిణామూర్తిని చూస్తూ ఉంటే మేధస్సు పెరుగుతుంది. ఈ 12 నామాలు ప్రతిరోజు చదువుకుంటేనే భవిష్యత్తు మోక్షం కలుగుతుంది. ఓం ప్రథమం దక్షిణామూర్తి, ద్వితీయం మునిసేవితః, బ్రహ్మరూపం తృతీయం చ చతుర్థం తు గురుత్తమః, పంచమం వటమూలస్థః, షష్ఠం వేదప్రియస్తథా, సప్తమం తు మహాయోగీః, అష్టమం త్రిజగద్గురుః, నవమం చ విశుద్ధాత్మా, దశమం కామితార్థదాః, ఏకాదశం మహాతేజ, ద్వాదశం మోక్షదాయకః, ద్వాదశైతాని నామాని సర్వలోకగురుః కలౌ యః పఠే నిత్యమవాప్నోతి నరో విద్యామనుత్తమాః. ఇది శ్రీ దక్షిణామూర్తి ద్వాదశనామాలు సంపూర్ణం. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.